తమ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు పిలుపునిచ్చిన అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. sarva shiksha abhiyan సంబంధించి చాలా మందిని ఇప్పటికైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఏంటి మేడం మీ డిమాండ్స్ ఏంటి అసలు?
సార్ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి, నెక్స్ట్ చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేస్ చేయాలి, మమ్మల్ని పర్మనెంట్ చేస్తే మాకు అన్ని ఆటోమేటిక్గా వస్తాయి సార్. మమ్మల్ని ఫీమేల్ teachers అని పక్కన పెట్టేస్తున్నారు. మేము అష్టకష్టపడి పిల్లల్ని day and night care taker కూడా ఉండే సార్, మేమే చూసుకున్న పిల్లలందరినీ మేము అది డిమాండ్ చేస్తున్నాం సార్. సార్ మాకు మాట ఇచ్చారు సార్, మేము వరంగల్ ధర్నా చేస్తున్నప్పుడు మేము రాగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం అని చెప్పింది సార్.
సార్ తర్వాత ఒక మాట.
ఇంతవరకు మా పేరు ఎక్కడ కూడా తీయట్లేదు సార్.
అంటే ఎలక్షన్లో ప్రచారం చేసినప్పుడు మీకు పర్మనెంట్ చేస్తామని మీకు హామీ ఇచ్చారా?
హామీ ఇచ్చింది సార్, హామీ ఇచ్చినారు సార్. అది ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. కనీసం మా పేరు మా టాపిక్ కూడా తీయట్లేదు సార్. అది మాకు బాధ అనిపిస్తుంది సార్, అంతే సార్.
ఇంకా దీనికి సంబంధించి ఎవరిని కలిసారు ఇప్పటివరకు? ఏమైనా మంత్రులను కలిసిరా?
అందరికి ఇచ్చాం సార్. ఆల్రెడీ మాకు revanth reddy సార్ వచ్చి అక్కడ వరంగల్ ధర్నా చేసినప్పుడు మాకు హామీ ఇచ్చారు, రెగ్యులరైజ్ చేస్తాము, ఒక నిమిషం టీ తాగినంత కూడా కాదు, అరే సైన్ పెట్టడం అని కూడా మాట ఇచ్చిండు.
వదిలేండి మీరు, వదిలేండి.
మాకు ఇంతవరకు కేజీ మీద అనౌన్స్ లేదు అనమాట, రెగ్యులరైజేషన్ చేస్తామని మాట కూడా లేదు.
ఎంతమంది ఉన్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా? మీరు ఎంతమంది ఉన్నారు?
25,000 మంది ఉన్నాం సార్, teachers నాన్ టీచింగ్ అందరం 24 అవర్స్ జాబ్ మాది. అదే సార్ పిల్లలు.
చెప్పండి అమ్మా.
సార్ అట్లీస్ట్ ఎంటీఎస్ అయినా మాకు ప్రొవైడ్ చేస్తామనేసి అన్నారు. ఎంటీఎస్ లేదు, ఏది లేదు సార్. ఎలక్షన్స్ ముందు ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాను. ఇంత ఈ విషయంలో కూడా ఆకునూరు మురళి సార్ కూడా మొన్న ఐఎస్ఎస్ మీటింగ్లో కాన్ఫరెన్స్లో చాలా సార్ కూడా మాట్లాడిండు సార్.
ఇప్పుడు ఎంత ఉంది అసలు మీ శాలరీస్ ఎంత ఉన్నాయి ఇప్పుడు?
శాలరీ ప్రజెంట్ సిఆర్టీసీకి వచ్చేసి 26,000, పీజీసీఆర్టీ 30,000, స్కాబ్ వర్కర్స్కి బిలో 10,000 సార్. వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు అట్లా
అంటే మీరు ఎంత పెరగాలని చూస్తున్నారు? అంటే లేకపోతే పర్మనెంట్గా
సార్. వాళ్ళు హామీలు ఇచ్చినంత ప్రకారంగా అయితే చూడాలి సార్. ఇప్పుడు మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, దాని మీద మాట్లాడదామని సార్ దగ్గరకు వచ్చాం. మీరు ఇట్లా అరెస్ట్ చేస్తున్నాం, మేము ఏమని మాట్లాడగలుగుతాం?
మొత్తం ఎంతమంది వచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా?
స్టేట్ వైడ్గా వచ్చినా సార్, మండల్కి 10 మెంబర్స్కి అట్లా వచ్చినాం సార్. మండల్ వైజ్ స్కూల్స్ మావి, మండల్కి 10 మెంబర్స్.
ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే చాలా మంది అసెంబ్లీ వరకు వచ్చారు. అసెంబ్లీ దగ్గర కూడా చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ లక్డీ కప్పులు కానీ లేకపోతే సెక్రటరీ దగ్గర కానీ ఎక్కడికక్కడ అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. తమ డిమాండ్లు కంపల్సరీ నెరవేర్చాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్షం అయితే revanth reddy మాకు హామీ ఇచ్చాడు, మా డిమాండ్లన్నీ మిమ్మల్ని పర్మనెంట్ చేయడం పెద్ద నిమిషాల పని, నిమిషం మీద పని, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత చేస్తా అని చెప్పేసి చెప్పారు. మాకు జీతభత్యాలు కూడా సంబంధించి చాలా తక్కువ ఉన్నాయి, మేము చాలా వర్క్ చేస్తాం, 24 అవర్స్ వర్క్ చేస్తాం, పిల్లలను పట్టుకునే ఉంటాము. సో మాకు కంపల్సరీ న్యాయం చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ సంబంధించి టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే చాలా మంది ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏం ప్రాబ్లం ఏంటిది?
లోపల రామమ్మా, చెప్పురు, మీరు చెప్పురు.
సార్, మేము గత 10 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగాల జాబ్ చేస్తున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయడం కోసం మేము పోరాటం చేస్తున్నాం. మాకు సీఎం హామీ కూడా ఇచ్చారు, కానీ హామీ సీఎం అయిన తర్వాత అది నెరవేరలేదు. అందుకోసం అసెంబ్లీ ముట్టడికి వచ్చాం మేము. మమ్మల్ని ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారు సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా? మీరు ఎంతమంది
2000 మంది ఉన్నాం సార్, 2000 మంది ఉన్నాం. ssa తరఫున చేస్తున్నాం మేము, sarva shiksha abhiyan లో చేస్తున్నాం.
ఎక్కడైతే అరెస్టులు చేస్తున్నారు పోలీసులు? మొత్తం అసెంబ్లీ ఉందని చెప్పేసి 144 సెక్షన్ ఆ పేరుతో ఇక్కడ మొత్తం అయితే మహిళలను అయితే చాలా మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. దాదాపు వీళ్ళు అసెంబ్లీ వరకు వచ్చారు. మొత్తం చాలా మంది పెద్ద ఎత్తున రావడంతో పోలీసు కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఇటు సెక్రటేరియట్ కానీ, అటు లక్డీకబుల్, అటు నాంపల్లి, ఎక్కడి నుంచి ఎక్కడ నలుగురు ఐదుగురు ఎవరైనా మహిళలు కనబడితే అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని వెంటనే జీబులో ఎక్కించేయడం, పక్కనున్న పోలీస్ స్టేషన్కి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి revanth reddy మాకు ఇచ్చిన మాట ప్రకారం మాకు కంపల్సరీ మమ్మల్ని పర్మనెంట్ చేయాలి, మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పేసి ఇక్కడ sarva shiksha abhiyan సంబంధించి సిబ్బంది అయితే కోరుతున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సురేష్, signal tv, secretariat నుండి.